మంచిది ప్రియులారా, దేవుని వాక్యానికి వెళ్దాము. నేటి దినాన అపోస్తులుడైనటువంటి పౌలు గారి గురించి పరిశుద్ధ లేఖనాలు మనకి ఏవైతే చెప్పబడ్డావో, ఆయన ఎన్ని పత్రికలు రాయగలిగాడు, మిగిలినటువంటి కొత్త నిబంధనలో ఎన్ని పత్రికలు రాయబడి ఉంటున్నాయి, మరి ఎవరు రాసిండ్రు, ఎవరికి రాసిండ్రు అనేటటువంటి విషయాలు అపోస్తులుడైనటువంటి పౌలు గారి గురించి పరిచయము చేసుకుందాం. నేటి దినాన పరిచయం చేసుకుందాం. నూతన నిబంధనలో ఉన్న ఇరవై ఏడు పుస్తకములలో పదమూడు పుస్తకములు పౌలు యొక్క పేరును కలిగి ఉన్నాయి. ఇరవై ఏడు పుస్తకముల్లో పదమూడు పుస్తకములు అపోస్తులుడైనటువంటి పౌలు గారి పేరు రాసి కలిగి ఉన్నాయి. వీటిలో నాలుగు పత్రికలు తిమోతి మొదటి పత్రిక, తిమోతి రెండవ పత్రిక, తీతు పత్రిక, ఫిలమోన్ పత్రిక వ్యక్తులకు రాయబడ్డాయి. తొమ్మిది పత్రికలు బాల్యంలో ఉన్న సంఘములకు రాయబడ్డాయి. ఈ సంఘములలో అధికమైనవి పౌలు తన సువార్త ప్రయాణంలో ఉన్నప్పుడు స్థాపితం చేయబడ్డవి. ఈ సంఘములలో సభ్యులుగా ఉన్నవారు క్రైస్తవులు అయినప్పటికీ వారు ఇటీవలే విగ్రహారాధన నుండి వెలుపలకు వచ్చిన వారు కాబట్టి వారి మార్పునకు మునుపు వారు పొందిన ఉపదేశముల కంటే ఇప్పుడు వారికి మరీ ఎక్కువ ఉపదేశం అవసరమై ఉన్నవి. ఈ పత్రికల ద్వారానే పౌలు పరిశుద్ధాత్మ ప్రేరేపితుడై ఆయన పరిచర్యను కొనసాగిస్తూ వస్తూ ఉన్నాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పద్నాలుగో అధ్యాయం ముప్పై ఏడులో అటువంటి లోతైన ఉపదేశాన్ని అందించాడు. అలాగునే పౌలు ద్వారా స్థాపింపబడిన సగటు సంఘములన్నిటితో పోలిస్తే తెస్సలోనికయ సంఘం వారు మరెక్కువ ఉపదేశం యొక్క అవసరత కలిగిన వారిగా ఉన్నారు. ఎదుగుతున్న క్రైస్తవ ఉద్యమాన్ని వ్యతిరేకిస్తున్న యూదుల ద్వారా పురికొల్పబడిన హింసాకాండ కారణం కారణంగా అనుకున్న దానికంటే ముందుగానే ఆయన పట్టణమును విడవలసి వచ్చింది. అపోస్తుల కార్యము పదిహేడో అధ్యాయము మొదటి నుంచి పది వచనాలు మనం చూసినప్పుడు ఈ విషయాన్ని మనకు గుర్తు చేస్తూ ఉన్నది. తెసలోనికయులకు తెసలోనికయులను క్రైస్తవ ఎదుగుదలకు అవసరమైన బోధలను వారికి అందించుటకు పౌలు ఈ రెండు పత్రికలను వారికి రాశాడు. ఈ పరిచయాన్ని మనము ఆలోచన చేశాం. మరి అలాగనే రచయిత యొక్క అంతర్గతపు రుజువును గురించినటువంటి విషయాన్ని మనము కొద్దిగా చూద్దాం. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక పౌలుచే రాయబడినట్లుగా వాక్యం నిర్ధారిస్తుంది. దానికి సాదృశ్యం ఏమిటంటే మొదటి అధ్యాయము మొదటి వచనం, రెండో అధ్యాయము పద్దెనిమిదవ వచనం. వేరే చోట పౌలు ప్రయ ప్రయోగించిన భాషకు ఈ వాక్యం అనుకూలంగా పోలుస్తుంది. ఉదాహరణకు మొదటి అధ్యాయము రెండవ వచనం, తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండవ వచనం, రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం పోల్చబడటము, మరియు నాలుగో అధ్యాయము మొదటి వచనం, ఎఫెసీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదో వచనం, మరియు ఫిలిప్పీ నాలుగో అధ్యాయం ఎనిమిదితో పోల్చబడటం పోల్చబడటం చూడండి. శిల యొక్క పేరును గురించి ఇతర ఆధారాల నుండి మనకు ఏమి సమాధాన సమాచారం అయితే ఉన్నదో ఇక్కడే కూడా ఇక్కడ కూడా అదే వర్తించేదిగా అపోస్తుల కార్యం పదిహేడు నాలుగులో తెసలోనిక సంఘమును స్థాపించుటకును ఆయన పౌలుకు సహాయము చేశాడు. తిమోతిని గురించి అపోస్తుల కార్యములు మరియు కొత్త నిబంధన గ్రంథంలో ఇతర ప్రదేశాలలో ఏమైతే చెప్పబడినదో ఈ పత్రికలో కూడా అదే వర్తించేదిగా ఉంది. ఎందుకంటే మొదటి అధ్యాయం మొదటి వచనంలో గల చర్చను చూడండి అన్నప్పుడు మనం ఈరోజు చర్చించే విషయాన్ని మరి చర్చించడం లేదు, కానీ ఆయన యొక్క ముఖ్యమైనటువంటి పరిచయాన్ని, ఆయన యొక్క అంతర్గతపు రుజువును, అలాగునే బాహ్యపు రుజువును కూడా మనం ఇప్పుడు చూ చూడబోతూ ఉన్నాం. లేఖనాల్లో వచనంలో ఉన్నటువంటి అన్ని విషయాలను చెప్పడము అని అంటే ఇది ఒక్క మెసేజ్తో పూర్తి అయ్యేటటువంటి ఈ భాగం కాదు. కాబట్టి పరిచయంగా లేఖనాలను ఎక్కడెక్కడ పొందుపరచబడి ఉన్నాయో వాటి ప్రకారంగా కొన్నిటిని మనకు కొన్ని విషయాలను మాత్రం ఇప్పుడు గుర్తు చేసుకుంటున్నాం. పరిచయాన్ని గురించి, పౌలు గారి గురించి. ఇంతకుముందు మనము అంతర్గత రుజువు గురించి చూసాము. ఇప్పుడు బాహ్యమైనటువంటి రుజువు గురించి మనం చూడబోతూ ఉన్నాం. పేరి ప్రేరేపితము కాని ఇతర మూలములను పరిశీలిస్తే కూడా పౌలు ఈ పత్రికకు రచయితగా తెలుస్తున్నాడు. ఉదాహరణకు క్రీస్తు శకపు తొంభై ఐదులో రోమాకు చెందిన క్లెమెంట్ అనే చరిత్రకారుడు రాస్తూ మనం అన్ని విషయములలో కూడా ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారముగా ఉన్నామని అన్నాడు. ఈ మాట తెసలోనికయులకు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయము పదహారు నుంచి పద్దెనిమిది వరకు మనకు చూస్తాం. ప్రతి విషయం నందు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుట యేసుక్రీస్తునందు దేవుని చిత్తం అని చెప్పి ఈ లేఖనంలో మనం చూస్తాం. సమాన వాక్యంగా ఉంది. క్రీస్తు శకం నూట పదిలో అంతియొక్క అంతియొక్కయకు చెందిన ఇగ్నేషియన్ రాస్తూ మీరు కూడా ఎడతెగక ప్రార్థన చేయుడి అని అన్నాడు. మరియు ఈయన యొక్క హెచ్చరిక బహు తెసలోనికయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయము పదిహేడు నుండి గ్రహించబడినట్లుగా తెలుస్తుంది. సుమారు క్రీస్తు శకం నూట నలభై సంవత్సరమునకు చెందిన ప్రేరేపిత పుస్తకముల సంకటము సంకలనములోను కలిగిన తెసలోనికయులకు రాసిన పత్రికలో కలిగి ఉండి దానిని పౌలుకు మెరికోన్సు కెనాన్లో ఈ విషయాలను ఆరోపిస్తూ దాదాపుగా క్రీస్తు శకం నూట డెబ్బై సంవత్సరమునకు చెందిన రోమన్ కెనాన్లో కానాన్లోని మ్యాట్రిషన్ కూడా తెసలోనికయులకు రాసిన పత్రికలో ఈ క్రింది శకంలో నూట ఎనభైతో అనే వ్యక్తి తన స్వీయ రచనగా అనే పుస్తకంలో పత్రికను ప్రస్తావించాడు. రెండు వేల క్రీస్తు శకం రెండు వందల మొదలు సంవత్సరంలో మొదలు చాలామంది తెసలోనికయులకు రాసిన ఈ మొదటి పత్రికను పలు చోట్ల ప్రస్తావించి దీనిని పౌలు రాసినట్లుగా చెప్పారు. ఈ విధంగా చాలా తక్కువ మంది ఈ పత్రిక పత్రిక పౌలుకు చెందినది అనే విషయాన్ని వ్యతిరేకించారు గనక ఇది ప్రేరేపితమైనది. దీన్ని కొంత ఎక్కువ శాతము అనుకూలంగా మాట్లాడినటువంటి వారు ఉన్నారు, కొంతమంది వ్యతిరేకించినటువంటి వారు ఉంటూ ఉన్నారు. ప్రతి విషయంలో కూడా ఎప్పుడైనా ఏకాభిప్రాయం కలిగినటువంటి సంఖ్య చాలా తక్కువగా ఉంటుంది. ప్రతి విషయంలో కూడా భిన్నాభిప్రాయం ఉండక మానదు. ఎందుకనంటే దేవుని చిత్తంలో మరి వ్యతిరేకించే వాళ్ళు ఉన్నారు పౌలు గారి గురించి. అంటే పౌలు రాయలేదు అనేటటువంటి ఉద్దేశం కొంతమంది కలిగి ఉన్నారు. పౌలు గారే రాసి ఉన్నారని మెజార్టీగా అభిప్రాయాన్ని కలిగి ఉన్నారు. రచయిత యొక్క నేపథ్యమును గురించి మనము ఆలోచన చేద్దాం. మొట్టమొదట ఆయన పరిచయం గురించి ఆలోచన చేశాము. రెండోదిగా అంతర్గతపు రుజువును గురించి ఆలోచన చేశాము. మూడోదిగా బాహ్యపు రుజువును గురించి ఆలోచన చేశాము. రచయిత యొక్క నేపథ్యం గురించి మనము ఇప్పుడు ఆలోచన చేద్దాం. ఆయన యొక్క జననము కిలికియాలోని తార్సులో పౌలు జన్మించాడు. అపొస్తలుల కార్యం ఇరవై ఒకటి ముప్పై తొమ్మిదిలో, అలాగనే పదకొండు ఇరవై ఐదులో. ఇది అనేక మంది యూదులు నివసించే ఒక వ్యాని వాణిజ్యపరమైన పట్టణం. ఈ పట్టణంలో ఎప్పుడు అలెగ్జాండ్రియా, ఐగుప్తు వంటి పట్టణంలోని గ్రంథాలయాలతో పోటీపడి ఒక ప్రసిద్ధమైన గ్రంథాలయం ఉండేది. ఈ పట్టణపు పౌరులతో ప్రసిద్ధమైన వాడు. ఈయన చక్రవర్తి అయిన అలెగ్జాండ్రిస్, ఈయన చక్రవర్తి అయిన ఒక స్నేహితుడు పౌలు యొక్క జనన సంవత్సరం బహుశా క్రీస్తు శకం నూట పది ఒకటి నుంచి పదో సంవత్సరంలో యావది జరిగిన జరిగి ఉంటుంది. సుమారు క్రీస్తు శకం ముప్పై నాలుగు ముప్పై ఐదు మధ్య స్టెపెన్ రాళ్లతో చంపబడినప్పుడు లూకా ద్వారా పౌలు యొక్క యవనస్తుడిగా పేర్కొనబడ్డాడు. అపోస్తుల కార్యం ఏడు యాభై ఎనిమిదిలో బహుశా క్రీస్తు శకము అరవై రెండు అరవై మూడు మధ్య ఫిలేమోను పత్రిక రాయబడినప్పుడు ఆయన తనను తాను వృద్ధునిగా సంబోధించుకున్నాడు. ఫిలేమోన్ తొమ్మిదో వచనంలో ఆ మాట రాయబడుతుంది. అలాగనే కుటుంబ నేపథ్యం గురించి మనం చూస్తే, తన కుటుంబమును గురించి మాట్లాడితే ఆయన బెన్యామీను గోత్రమునకు చెందిన ఒక యూదుడు. ఫిలిప్పీ పత్రికలో మూడో అధ్యాయము ఐదు నుంచి ఎనిమిది వరకు చూసినప్పుడు అది మనకు కనిపిస్తూ ఉంటుంది. హెబ్రీలకు రాసిన పత్రికలో హెబ్రీ భా క్షమించండి హెబ్రీ భాషలో ఆయన సౌలుగా పిలువబడేవాడు, గ్రీకు భాషలో పౌలుగా పిలువబడేవాడు. అపోస్తుల కార్యం పదమూడు తొమ్మిదిలో ఆయన యొక్క తండ్రి రోమా పౌరుడు. అపోస్తుల కార్యం ఇరవై రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనం నుంచి ఇరవై తొమ్మిది వరకు మనం చూసినప్పుడు ఆ విషయాన్ని మనకు అక్కడ కనిపిస్తుంది. ఆయన యొక్క కుటుంబము చాలా సంపన్నులై ఉండి ఉంటుంది. లేకపోతే వారు చదువు నిమిత్తం పౌలును యెరూషలేం పంపి పంపేవారు కారు. అపోస్తుల కార్యం ఇరవై రెండో అధ్యాయం మూడవ వచనంలో మనం చూస్తే అది గమనించవచ్చు. ఆయన యొక్క యుద్ధ విద్య గురించి, ఆయన కుటుంబ నేపథ్యాన్ని చూసాం, ఆయన యొక్క యుద్ధ గురించి, పౌలు గారి యొక్క విద్య గురించి మనం చూద్దాం. సాధారణమైన యూదా కుటుంబములలో మగవారందరూ తమ ఐదవ ఏటనే పాత నిబంధన చదవడం ప్రారంభిస్తారు. తార్సులో ఉన్న గ్రీకు పాఠశాలలకు ఆయన వెళ్ళి ఉంటాడు. క్రొత్త నిబంధనలోని వాక్యములను చూస్తే గ్రీకు రచయితలతో ఆయనకు క్రొత్త పరిచయం ఉన్నట్లుగా తెలుస్తుంది. అపోస్తుల కార్యం పదిహేడు ఇరవై ఎనిమిదిలో ఆయనకు క్రీస్తు పూర్వం ఆరు వందల యాభై క్రీస్తు పూర్వం ఆరు వందల యాభైలో మరణించి క్రే క్రేతు ప్రవక్త అయిన ప్రస్తావించాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక పదహైదో అధ్యాయం ముప్పై మూడులో ఆయన క్రీస్తు పూర్వం మూడు వందలలో మరణించిన గ్రీకు రంగస్థల నటుడైన మానిటేర్ ప్రస్తావించాడు. పౌలు యవనస్తునిగా ఉన్నప్పుడు ఆయన రబ్బీ అయిన గమాలియేలు కింద చదువుకొనుటకు పంపబడ్డాడు. అపొస్తలుల కార్యం ఇరవై రెండో అధ్యాయం మూడవ వచనం, ఐదో అధ్యాయము ముప్పై నాలుగు వచనం. ఆయన తన చదువుతో పురోగతి చెంది యూదా ఆచారాల పట్ల ఆసక్తి గలవాడయ్యాడు. గలతీ పత్రిక ఒకటో అధ్యాయం పదకొండు నుంచి పద్నాలుగు వరకు చూస్తే మనకు తెలుస్తుంది. పాలస్తీనాలో ఆయన అరమీ భాష మాట్లాడి ఉంటాడు. అంటే పౌలు హెబ్రీ, గ్రీకు మరియు అరమీ భాషలో మాట్లాడగలడని గలవాడని అర్థం. పౌలు యొక్క కాలంలో ఒక విద్యార్థికి బోధించేటప్పుడు ఆయనకు ఒక నైపుణ్యాన్ని అందించడం ఒక వాడుకగా ఉండేది. పౌలు డేరాలు కుట్టడము నేర్చుకున్నాడు. ఈ నైపుణ్యమే ఆయన సువార్థిక పని చేస్తున్న కాలంలో ఆయనకు కొంత ఊతం ఇచ్చింది. అపొస్తలుల కార్యం పద్దెనిమిదో అధ్యాయము మొదటి నుంచి ఐదు వచనాలు చూసినప్పుడు మనకు అది అగుపడుతూ ఉంటుంది. అలాగునే ఆయన యొక్క హింసాకాండల గురించి కూడా మనం ఇప్పుడు చూడబోతూ ఉన్నాం. పౌలు యూదా మతం పట్ల పౌలు యూదా మతం పట్ల ఎంతటి మిగుల ఆసక్తి గలవాడయ్యాడంటే అయ్యాడంటే సంఘమును క్రూరంగా హింసించే అంతగా ఆయన క్రీస్తును ఒక మోసగానిగా చూశాడు. సాధారణమైన యూదుడు రాబోయే మెస్సయ్యను ఒక సైనిక నాయకునిగా పరిగణించేవాడు. వారు అనుకున్న నాయకునిలా యేసు ఉన్నట్లయితే వారు ఆయనను అంగీకరించేవారు. యోహాను సువార్త ఆరు పదహైదు చూస్తే మనకు తెలుస్తుంది. చూడండి, మెస్సయ్యను గురించినటువంటి వారు ముందుగానే కలిగి ఉన్న ఆలోచనలకు అనుగుణంగా యేసు లేనందున వారు ఆయనను తిరస్కరించి ఆయనను అంగీకరించిన ప్రతి వానిని యూదా మతమును పరిత్యజిస్తున్న వానిగా పరిగణించారు. రాబోయే మెస్సయ్యను గురించి వారికి ఉన్న వికారమైన ఆలోచన వారు యేసును తిరస్కరించిన మరియు సంఘమును హింసించిన సందర్భములకు నేపథ్యంగా ఉంది. ఈ హింసాకాండలో పౌలు ప్రధానమైన నాయకునిగా ముందుండేవాడు. ఆయన యొక్క మార్పు గురించి చూస్తాం. ఆయన యొక్క హింసాకాండ గురించి, అలాగనే ఇప్పుడు ఆయన యొక్క మార్పు గురించి మనం చూడబోతూ ఉన్నాం. పౌలు యొక్క మార్పు అనున్నది కొత్త నిబంధనలో ఉన్న సంఘటనలతో సంఘటనలో అత్యంత విశ విశేషమైన సంఘటన. దీనిని గురించిన నివేదిక ఒక అపోస్తుల కార్యం పుస్తకంలోనే మూడు పర్యాయములు ప్రస్తావింపబడింది. తొమ్మిదో అధ్యాయము మొదటి నుంచి పంతొమ్మిది వరకు, ఇరవై రెండో అధ్యాయము మూడు నుంచి పదహారు వరకు, ఇరవై ఆరో అధ్యాయము తొమ్మిది నుంచి పద్దెనిమిది వరకు. పౌలు తన యొక్క యూదా పితరుల పారంపర్యాచారం పారంపర్యాచారములను అనుసరించే విషయంలో, బోధించే విషయంలో, మరి దానిని కాపాడే విషయంలో పౌలు మిగుల రోషము గల వానిగా ఉన్నాడు. గలతీ పత్రిక ఒకటి పదకొండు నుంచి పద్నాలుగు వరకు చూస్తే ఆ విషయాలు తెలుస్తాయి. క్రైస్తవులు అనేవారు దేవుని యొక్క పనికి హానికరంగా ఉన్నారని ఆయన నిజంగా నమ్మాడు. అపొస్తలుల కార్యం ఇరవై మూడో అధ్యాయం మొదటి వచనం. మరియు వారి యొక్క ప్రతి ప్రయత్నములను భంగపరచుటకు ఆయన చాలా కష్టపడ్డాడు. నిజానికి ప్రభువు ఆయనకు పరలోకము నుండి ఒక గొప్ప వెలుగును చూపించి ఆయన గురుడివానిగా చేసినప్పుడు ఆయన క్రైస్తవులను హింసించుటకై దమస్కు అనే పట్టణమునకు పోయే మార్గములో ఉన్నాడు. అపొస్తలుల కార్యం తొమ్మిదో అధ్యాయం మొదటి నుంచి తొమ్మిది వచనాలు. యేసు అప్పుడు ఆయనతో మాట్లాడి ఆయన చేస్తున్న పని దేవునికి అయిష్ నష్టాన్ని కలిగిస్తుందనే సంగతి ఆయన గమనించినట్టు చేశాడు. యేసు పౌలుతో దమస్కు పట్టణం వెళ్ళుమ వెళ్ళమని, మరి అక్కడ ఆయన ఏమి చేయాలో చెప్పబడతాడు అని చెప్పాడు. అపొస్తలుల కార్యం ఇరవై రెండు పదిలో. ఈలోగా తన దే సందేశమును, అంటే పౌలు బాప్తిసం పొందాలనే సత్యముతో కూడిన సందేశమును అననీయ పౌలునకు బోధించుటకు దేవుడు ఆయనను పంపాడు. అపొస్తలుల కార్యం ఇరవై రెండు పదహారు. తన బాప్తిసం తర్వాత పౌలు యెరూషలేమునకు వెళ్ళాడు. అక్కడకు వెళ్ళి అన్యజనులకు సువార్త ప్రకటించవలసినదిగా దేవుడు ఆయనతో చెప్పాడు. అపొస్తలుల కార్యం ఇరవై రెండు అధ్యాయం పదిహేడు నుంచి ఇరవై ఒకటి వరకు. కాబట్టి క్రైస్తవ్యంను హింసించిన వాడే దానిని ప్రకటించే వారిలో ప్రధానుడయ్యాడు. క్రీస్తు ఆయనను పట్టుకున్నాడు అని చెప్తూ పౌలు తన మార్పు అనుభవమును వివరిస్తూ ఉన్నాడు. ఫిలిప్పీ మూడు పన్నెండు తనను తాను ఆ కాలమందు పుట్టినట్టున్న నాకును అని ప్రస్తావిస్తున్నాడు. ఇది ఆయన మార్పును గురించిన వేరొక ప్రస్తావన. మొదటి కొరింథీ పత్రిక పదహైదో అధ్యాయం ఎనిమిదో వచనంలో మనం చూడగలుగుతాం. అలాగనే అపోస్తులునిగా ఆయన యొక్క జీవితం ప్రారంభించబడడం. తన మారు మనసు అనుభవం తర్వాత పౌలు అనేక దినములు దమస్కోలోనే ఉండి అపోస్తులునిగా ఆయన జీవితమును అక్కడ ప్రారంభించాడు. అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయము ఇరవై మూడవ వచనం. ఆ పట్టణమును విడిచిన తర్వాత అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం ఇరవై ఐదో వచనం. ఆయనను అరేబియాకు వెళ్ళాడు. అక్కడ క్రీస్తు ఆయనకు సువార్తను గురించిన మరికొన్ని సంగతులను బయలుపరిచాడు. గలతీ పత్రిక మొదటి అధ్యాయము పదకొండు నుంచి పదిహేడు వరకు. మూడు సంవత్సరముల తర్వాత ఆయన యెరూషలేమునకు వెళ్ళి అక్కడ పితరుల అక్కడ పేతురు మరియు యాకోబులను చూచాడు. గలతీ పత్రిక ఒకటో అధ్యాయము పద్దెనిమిదో వచనం పంతొమ్మిదో వచనం. యెరూషలేము నుండి ఆయన తార్సునకు అపోస్తుల కార్యం పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం వెళ్ళి బహుశా అక్కడ ఒక సంఘమును స్థాపించాడు. అపోస్తుల కార్యం పదహైదో అధ్యాయము ఇరవై మూడో వచనం. అప్పుడు అంతియొకయు సంఘము అను అనూహ్యంగా వృద్ధి పొందుటకు వలన బర్నబా సౌలును సంప్రదించి సంఘమును ప్రోత్సహించే పనిలో మరియు తన సువార్త పనిలో పాలిభాగస్తుడు అవులాగున ఆయనను తీసుకొచ్చాడు. అపోస్తుల కార్యం పదకొండో అధ్యాయం ఇరవై ఐదో వచనం. అంతియొకయలో తన కష్టము తర్వాత ఆయన తర్వాత ఆయన అంతియొక నుండి మూడు ప్రాముఖ్యమైన సువార్త ప్రయాణముల నిమిత్తం బయటకు పంపబడ్డాడు. అపోస్తుల కార్యము పదమూడో అధ్యాయము మొదటి వచనం నుంచి ఇరవై ఒకటి. అలాగనే ఇరవై ఒకటో అధ్యాయము పదిహేడవ వచనం. ఆయన పిలుపు యొక్క గుణము మరియు ఆయన చేసే పని యొక్క గుణమును బట్టి ఆయన అన్యజనులకు అపోస్తులునిగా పిలువబడ్డాడు. రోమీయులకు రాసిన పత్రిక పద పదకొండో అధ్యాయం పదమూడో వచనం, అపోస్తుల కార్యం తొమ్మిదో అధ్యాయం పదహైదో వచనం, గలతీ పత్రిక రెండో అధ్యాయం ఆరు నుంచి తొమ్మిది వరకు. అపోస్తులుని అపోస్తులునిగా ఆయన యొక్క అపోస్తులుని అపోస్తులునిగా ఆయన యొక్క జీవితం. ఇప్పుడు పౌలు మరి తెసలోనిక సంఘానికి ఉన్నటువంటి అలవాటును, ఆ పద్ధతును మనం గ్రహించగలుగుతాం. పౌలు తన రెండవ సువార్త ప్రయాణంలో సుమారు క్రీస్తు శకం యాభై యాభై ఒకటి సంవత్సరముల మధ్యలో తెసలోనికకు వెళ్ళాడు. తెసలోనిక అనేది ఎగువ గ్రీకు దేశంలో ఉంది. పదహారో పేజీలో ఉన్న పౌలు యొక్క రెండవ సువార్త ప్రయాణం అనేటటువంటి పటంను చూడ చూ చూస్తే మనకు అర్థమవుతుంది. అపొస్తలుల కార్యములు పదిహేడో అధ్యాయం మొదటి నుంచి తొమ్మిది వరకు తన సందర్శనను మరియు తన ప్రకటన వలన వచ్చిన ఫలితాలను నమోదు చేస్తుంది. ఆయన అక్కడ ఉన్న సమాజ మందిరంలో మూడు విశ్రాంతి దినములు బోధించాడని గమనించండి. అపొస్తలుల కార్యం పదిహేడో అధ్యాయం రెండవ వచనం. పౌలు యొక్క మూడవ సువార్త ప్రయాణంలో ఎఫెసులో జరిగిన ఆ అలజడి తర్వాత ఆయన మాసిదోనియకు తిరిగి వచ్చాడు. అపొస్తలుల కార్యం ఇరవై అధ్యాయము మొదటి నుంచి రెండవ వచనం. ఈ వాక్యములలో తెసలోనిక తెసలోనిక ప్రత్యేకంగా ప్రస్తావించినప్పటికీ ఆయన ఈ ప్రాంతంలో గుండా లేదా ఆ జిల్లాల గుండా వెళ్ళి అక్కడి సహోదరులను హెచ్చరించడాన్ని వాక్యం చెప్తుంది. ఖచ్చితంగా పౌలు ఈ ప్రదేశం గుండా వెళ్ళినప్పుడు తెసలోనికయులను కలిసి వారిని ప్రోత్సహించకుండా మాత్రం వెళ్ళి ఉండడని మనము చెప్పగలం. ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు తప్పకుండా మనం కూడా సువార్త పనిలో ఉన్నప్పుడు మనము వెళ్ళాల్సినటువంటి ప్రాంతానికి తప్పకుండా వెళ్ళాలనేటటువంటి ఆశ కలిగి ఆ ప్రాంతానికి వెళ్ళినప్పుడు ఆ ప్రాంతంలో ఉన్న ప్రజలను కలిసి మాట్లాడే ప్రయత్నం మనం తప్పకుండా చేస్తూ ఉంటాం. అలాగనే ఇది రెండవ భాగాన్ని మనం చూద్దాం ప్రియులారా.